అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే కథ పేరు బంగారు పక్షి గుడ్డు. సుందరవనంలో ఒక పెద్ద మామిడి చెట్టు కొమ్మ మీద ఒక గుడ్లగూబ కూర్చొని ఉన్నది. వెన్నెలలో అరణ్యమంతా చాలా అందంగా ఉన్నది. ఆ అందాన్ని చూసి ఆనందించే గుడ్లగూబకు దిగువన ఏదో అలకిడి అందించింది. కిందికి చూసేసరికి ఒక బ్రహ్మాండమైన సర్పం నోట ఒక పక్షి గుడ్డును పట్టుకుని చెట్టు మొదట దగ్గరికి పాకుతూ వచ్చి ఆ గుడ్డును ఒక తొర్రలో ఉంచి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ రాత్రి గడవనిచ్చి గుడ్లగూబ కిందికి వెళ్ళి చూస్తే గుడ్డు నుంచి ఒక పిల్ల ఒకటి బయటకు వచ్చి ఉన్నది. దాని ఈకలు బంగారంతో మెరిసిపోతున్నాయి. గుడ్లగూబ ఆ పిల్లను చూసి జాలిపడి తన గూటికి చేర్చి ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేసింది. రెండు నెలల కల్లా అది అతిలోక సుందరమైన బంగారు పక్షిగా తయారైంది. బంగారు పక్షిని పెళ్లాడతామని అరణ్యంలోని అనేక పక్షులు ఆరాటపడ్డాయి. కానీ బంగారు పక్షి అన్నింటినీ నిరాకరించింది. సుందరవనంలోని పక్షులకు రాజు రెండు తలల వింత పక్షి అని, అతని రాణి ఒక ఆడనెమలి. ఆ నెమలికి తన అంత అందమైన పక్షి మరేదీ లేదని చాలా నిక్కు ఉండేది. బంగారు పక్షి అందం గురించి విని ఆ నెమలి రాణికి అసూయ కలిగింది. ఆ నెమలి కృత్రిమంగా అలంకరణలు చేసుకుని బంగారు పక్షిని చూడబోయింది. ఆ అలంకరణలు చూసి బంగారు పక్షి పగలబడి నవ్వింది. అది పక్షుల రాణి అని బంగారు పక్షి ఎరగదు. బంగారు పక్షిని కళ్ళారా చూశాక నెమలి రాణి అసూయ మరింత అయింది. అది తనను చూసి నవ్వినందుకు ఆ అసూయకు ద్వేషం తోడయింది. ఆ అసూయ ద్వేషాలతో నెమలి రాణి బంగారు పక్షికి ఒక మూలకాకితో పెళ్లి జరగాలని ఉత్తర్విచ్చింది. అలాగే బంగారు పక్షికి మూలకాకి వివాహం జరిగింది. ఆ రెండూ ఒక చెట్టు మీద కాపురం పెట్టాయి. ఇంత చేసినా నెమలి రాణి కక్ష తీరలేదు. బంగారు పక్షి మూలకాకి సుఖంగా జీవిస్తున్నట్లు తెలుసుకొని వాటికి ఆ సుఖం కూడా లేకుండా చెయ్యాలని నిశ్చయించుకొని నెమలి రాణి తన భర్త వద్దకు వెళ్ళి, నువ్వు రోజు రోజుకు క్షీణించిపోతున్నావు. ఇలా అయితే త్వరలో వృద్ధాప్యం వచ్చేస్తుంది. రోజూ బంగారు పక్షి గుడ్డు తింటే యవ్వనం నిలుస్తుంది. త్వరలోనే బంగారు పక్షి మొదటి గుడ్డు పెట్టబోతున్నది. భటులను బంగారు పక్షి గూటికి కాపు పెట్టి అది పెట్టే గుడ్లను ఎప్పటికప్పుడు తెప్పించి తిను అని సలహా ఇచ్చింది. పక్షిరాజు వెంటనే తన భటులకు ఉత్తర్వులిచ్చాడు. భటులు బంగారు పక్షి గూటి వద్ద కాపలా కాసి అది గుడ్డు పెట్టినప్పుడల్లా తీసుకుపోయి రాజుకు ఇవ్వసాగారు. రాజాజ్ఞ కనుక బంగారు పక్షి ఏమీ చేయలేకపోయింది. పక్షి దంపతులు అరణ్యం వదిలి పారిపోవాలనుకున్నప్పటికీ అది సాధ్యం కాలేదు. నెమలి రాణి ఈ పక్షులు పారిపోకుండా చూడటానికి యాభై గద్దలను కాపు పెట్టింది.
ఇలా ఉండగా ఒకనాడు గుడ్లగూబ బంగారు పక్షిని చూడ వచ్చి సంగతి అంతా తెలుసుకుని ఈ ఆపద తొలగించే ఉపాయం చేస్తానని మాట ఇచ్చింది. గుడ్లగూబ పక్షి వైద్యం తెలిసినది. అది పక్షిరాజుకు లోగడ కొన్ని చికిత్సలు చేసి మన్నన పొంది ఉన్నది. రాజు మనసు మార్చాలంటే రాణి నెమలి దగ్గర ఉండగా అది సాధ్యం కాదు. అందుచేత ఏదో ఉపాయంతో రాణి నెమలిని దూరంగా పంపేయాలి. ఆ ప్రయత్నంలో గుడ్లగూబ మరొక అరణ్యానికి వెళ్ళి అక్కడ ఉంటున్న రాణి నెమలి తల్లిదండ్రుల కోసం ఒక గొప్ప విందు చేసి ఆ సమయంలో వారి ఆహారంలో రహస్యంగా ఏదో మందు పెట్టి వారికి రోగం తెప్పించింది. వెంటనే ఆ వార్త రాణి నెమలికి అందింది. రాణి రాజుతో సంగతి సందర్భాలు చెప్పి జబ్బుగా ఉన్న తన తల్లిదండ్రులను చూడబోయింది. మర్నాడు ఉదయం గుడ్లగూబ పక్షిరాజు వద్దకు వెళ్ళేసరికి రాజు పక్షి బంగారు పక్షి గుడ్డును తినబోతున్నది. మహారాజా, తొందరపడి ఆ గుడ్డును తినవద్దు. అది తాజా గుడ్డు కాదు. చాలా పాతదో బాగా కుళ్ళినదో అని తోస్తున్నది అన్నది గుడ్లగూబ. ఇది నిన్న రాత్రి పెట్టిన గుడ్డే అన్నది రాజుపక్షి. ఎందుకైనా మంచిది, దాన్ని ఈ నీళ్ళ గ్లాసులో వెయ్యండి. తాజా గుడ్డు అయితే మునుగుతుంది, కాకపోతే తేలుతుంది అన్నది గుడ్లగూబ. నాకు తెలుసు అంటూ రాజుపక్షి బంగారు పక్షి గుడ్డును గుడ్లగూబ వేయమన్న నీళ్ళ గ్లాసులో వేసింది. ఆ గుడ్డు నీటిలో మునగక తేలింది. ఛీఛీ, నువ్వు చెప్పిన మాట నిజమే, దీన్ని తీసుకుపోయి పారేయి అన్నది రాజుపక్షి. గుడ్లగూబ ఆ గుడ్డును తీసుకుపోయి బంగారు పక్షికి ఇచ్చి, బంగారు పక్షి ఎంతగానో ఆశ్చర్యపోతూ దీన్ని రాజుపక్షి వాత నుండి ఎలా కాపాడావు అని అడిగింది. గుడ్లగూబ నవ్వుతూ చిన్న తమాషా చేశాను, పారింది. ఈ తమాషా ఎవరో కుర్రాడు చేయగా ఒకసారి చూశాను. ఆ కుర్రవాడు మంచినీటిలో గుడ్డు వేసేవాడు. అది మునిగేది. తర్వాత దాన్ని తీసి ఆ మంచినీటిలో ఉప్పు బాగా కలిపిన నీరు పోసి మంత్రం చదివినట్లు నటిస్తూ గుడ్డును మళ్ళీ వేశాడు. గుడ్డు అందులో తేలేది. నేను రాజుపక్షి ముందు ఉప్పు నీటిలో ఈ గుడ్డు వేసి తేల్చి చూపాను. గుడ్డు చెడిపోయిందని రాజు నమ్మాడు అంతే అన్నది. ఆ గుడ్డు బంగారు పక్షి గూటిలో పిల్ల కావటం క్షేమం కాదు కనుక గుడ్లగూబ దాన్ని తన గూటికి తీసుకుపోయి అక్కడ పొదిగి పిల్లను చేసి ఒక రాత్రి దానితో సహా దూరంగా ఉన్న మరొక అరణ్యానికి ఎగిరిపోయింది.
నెమలి రాణి తన తల్లిదండ్రులను తిరిగి చూసి తిరిగి వస్తుండగా ఎవడో వేటగాడు బాణంతో కొట్టి చంపేశాడు. తర్వాత కొంతకాలానికి రాజుపక్షి కూడా చనిపోవటంతో బంగారు పక్షికి దాని భర్త అయిన మూలకాకి విముక్తి కలిగించింది. అవి ఎగిరిపోయి తమ పిల్ల గుడ్లగూబ వద్ద పెరుగుతున్న అరణ్యానికి చేరుకొని సుఖంగా ఉండసాగాయి. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.